Hello, hi, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. మరి ఈరోజు మనం చర్చించబోయే ప్రధాన అంశం, విశ్లేషించబోయే అంశము ముఖ్యంగా మన తిరుపతి లడ్డు పైన సుప్రీంకోర్టు వ్యాఖ్యల మీద సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్స్, ఆ డైరెక్షన్స్ ఏ రకంగా ఏమని ఇచ్చింది, మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి లేదా ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైనటువంటి ఈ తిరుమల తిరుపతి లడ్డు అంశాన్ని తీసుకుంటున్నాం. ముఖ్యంగా అందరూ భావిస్తున్నట్టుగానే ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. కల్తీ జరిగింది అక్కడ, జంతు అవశేషాలు ఉన్నాయి అక్కడ, నెయ్యిలో నెయ్యి ఏదైతే వాడతారో స్వామివారికి దాంట్లో కల్తీ జరిగింది అన్నట్టుగా స్వయంగా సీఎం ప్రకటించడం ద్వారా పెద్ద దుమరం లేగి లే చెలరేగి మరి యా యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గోవిందుని భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినడము, లేదా దీని మీద చర్చలు ప్రతి ఇంట్లో కానీ ప్రతి వీధిలో కానీ ప్రతి చోట కూడా ఇది ఒక చర్చనీయాంశం అయిపోయింది కొంతకాలంగా. మరి నేను గత వీడియోలో కూడా మొన్న చెప్పడం జరిగింది, రెండు రోజుల క్రితం నేను పెట్టిన వీడియోలో కూడా తిరుపతి లడ్డూలో కల్తీ జరిగి జరిగిందన్న వాస్తవం ఏదైతే ఉంటుందో దాని మీద దర్యాప్తు చేయించాలి నిస్వార్థంగా, వాళ్ళకు శిక్షార్హులుగా వాళ్ళ కఠినమైన శిక్షలు విధించాలని చెప్పడం జరిగింది. ఇది రాజకీయాలు చేయకూడదు అనేది కూడా నేను దాంట్లో విశ్లేషించడం జరిగింది. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు మనకి ఇచ్చినటువంటి డైరెక్షన్స్ అంటే ఈ తిరుమల తిరుపతి తరఫున లోద్రా వాయిస్తున్నాడు సుప్రీంకోర్టు ప్రధా ప్రముఖ న్యాయవాది. అలాగే ఇంకా సుబ్రహ్మణ్య స్వామి కూడా ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక మూడు నాలుగు పిటిషన్లు కలిపి నిన్న సుప్రీంకోర్టులో మనకి ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ఏంటంటే ప్రధానంగా అక్కడ ప్రశ్నలు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు లేవనెత్తినటువంటి ప్రశ్నలు ముఖ్యంగా ఈ ఎట్లా ఏ ఆధారాలతో మీరు కల్తీ జరిగింది అని చెప్తున్నారనేది వాళ్ళకు ఒక సూటి ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే రెండో ప్రశ్న, ఇప్పుడు మీరు ఒక ల్యాబ్కి పంపించారు, ఆ ల్యాబ్లో కనుక మీకు కల్తీ జరిగినట్టుగా కల్తీ జరిగినట్టుగా నా వీడియోలో కూడా మనం చెప్పడం జరిగింది. ఆ ల్యాబ్ ఏదైతే ఉందో అక్కడ కల్తీ జరిగినట్టుగా వచ్చినప్పుడు రెండో రెండో ల్యాబ్కి ఎందుకు పంపలేదు మీరు, రెండో ప్రశ్న. మూడో ప్రశ్న ఏంటంటే జూలైలో వచ్చినటువంటి ట్యాంకర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ముందు వచ్చినటువంటి జూలై మొదటి వారంలో వచ్చింది కాకుండా రెండో వారంలో వచ్చిన ట్యాంకర్స్ శాంపుల్ని తీసుకున్నారు మీరు. ఇది నాలుగో అంశం ఏంటంటే ఈ విషయాన్ని మీరు ఎఫ్ఐఆర్ తర్వాత, ఎఫ్ఐఆర్ ముందు అక్కడ కేసు చేసిన తర్వాత మీరు సిట్ దర్యాప్తు కొనసాగుతున్న సందర్భంలోనే ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి? చివరికి మీరు దేవుణ్ణి కూడా రాజకీయాలకు బలి చేస్తారా అన్నట్టుగా సుప్రీంకోర్టు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కానీ, బోర్డు సభ్యులను కానీ, లేదా ముఖ్యమంత్రిని కానీ ఇవన్నీ కూడా సూటి ప్రశ్నలు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి వాదిస్తున్నటువంటి లోధరా అడిగిన లోధరాకి అడిగినటువంటి ప్రశ్నలు ఇవి. మనకు వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు తిరుమల తిరుపతిలో ఖచ్చితంగా ఐదు వేల ఐదు వందల టన్నుల నెయ్యి అనేది లడ్డూ తయారీలో సంవత్సరం పొడుగునా మనకు అవసరం పడుతుంది. అలాగే ఒక యాభై సంవత్సరాల నుండి కర్ణాటక నుండి నెయ్యి అనేది పర్చేస్ చేస్తున్నారు. మరి ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఆ యాభై ఏళ్ళ నుండి పరిపా తీసుకుంటున్నటువంటి డిస్ట్రిబ్యూటర్ ఆ కంపెనీ నుండి కాకుండా మరి వేరే ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఈ నెయ్యి సేకరణ అనేది జరిగింది. ఒకటి దీంట్లో మనం గమనించవలసిన అంశము. రెండోది వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ప్యూర్ నెయ్యి ప్యూర్ నెయ్యి మనం కూడా ఒక ఆవు నెయ్యి ఒక కిలో కొనాలనుకుంటే వెయ్యి పన్నెండు వందల కంటే తక్కువ ఉండదు, సుమారుగా ఒక వెయ్యి పన్నెండు వందలు ఉంటుంది. అయితే ఇక్కడ బిడ్స్లలో ఎవరైతే ఉంటుందో లాస్ట్ బిడ్ చేసిన వాళ్ళకి ఇక్కడ కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మూడు వందల ఇరవై మూడు వందల పద్దెనిమిది రూపాయలకే కోడి చేసినటువంటి వాళ్లకు వీళ్ళు కాంట్రాక్ట్ వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు అనేది ఇవ్వడం కూడా ఒక చర్చనీయాంశం అయిపోయింది. ఇవన్నీ కూడా మొత్తానికి ఏంటంటే ఇప్పుడు అలజడ, ఇప్పుడు చంద్రబాబు నాయుడుని తప్పుపడుతున్నట్టుగా ఈ యూట్యూబర్స్ కానీ కొంతమంది కొన్ని ఛానల్స్ కానీ ఇప్పుడు కల్తీ జరగలేదు, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేసింది అన్నట్టుగా యూట్యూబర్స్ కానీ మిగతా ఛానల్స్ కొన్ని కానీ ప్రచారిస్తున్నాయి. దీంట్లో వాస్తవం లేదు. కల్తీ జరిగిందా జరగలేదా, ఎందుకంటే National Institute of Dairy Development ఏదైతే ఉందో అక్కడ ఎగ్జామినేషన్ ఇచ్చిన తర్వాత డిస్క్రిమినేషన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈ ఇది ఎట్లా మనకు అథెంటిక్గా మనం చెప్పడానికి అవకాశాలు ఉండవు, మరి దీన్ని ఇంకా మనం పరిశీలించవలసిన అవసరం ఉంటుంది అన్నట్టు కూడా డిస్క్రిమినేషన్లు ఇవ్వడం జరిగింది. ఈలోపే ఇక్కడ పబ్లిక్లోకి రావడం అనేది ఒక చర్చనీయాంశం అయిపోయింది, ఆందోళనకరం అయిపోయింది. కాబట్టి ఈ లడ్డు అంశాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు అటార్నీ జనరల్ అంటే కేంద్ర ప్రభుత్వానికి ఆదేశించింది. వాళ్ళ అభిప్రాయం తెలుసుకుంది, వాళ్ళ అభిప్రాయాన్ని కోరింది. ఏమనంటే ఇప్పుడు మనకు ప్రధానంగా ఈ కేసును సిట్ ద్వారా దర్యాప్తు చేయించాలా, ఏదన్నా ఇతర సంస్థ ద్వారా దర్యాప్తు చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ అభిప్రాయం తీసుకునే ప్రయత్నం చేసి గురువారానికి వాయిదా వేసింది. అంటే మొత్తానికి మనం ఈ లడ్డు వ్యవహారం చూసినప్పుడు ఓవరాల్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే కల్తీ జరిగిన మాట వాస్తవమే, కానీ కోర్టు కావాల్సింది ఆధారాలు ఒకటి. రెండోది వచ్చేసి దీంట్లో రాజకీయాలు కూడా జరుగుతున్నాయి, అది కూడా వాస్తవమే. ఈ రాజకీయాలు అనేది లేకుండా చిత్తశుద్ధితో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, లేదా డిప్యూటీ సీఎం కానీ, లేకపోతే బోర్డు కమిటీ వాళ్ళు కానీ, మొత్తానికి ఇదేంటంటే ఈ దేవుణ్ణి రాజకీయాలకు లాగకుండా చివరికి ఈ రాజకీయ వ్యవస్థ బస్ట్ భ్రష్టు పట్టిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలో ఈ దేవుణ్ణి కూడా రాజకీయాలకు లాగొద్దని సుప్రీంకోర్టు కూడా స్వయంగా కలగజేసుకొని చెప్పింది. కాబట్టి వాస్తవికంగా ఏంటంటే ఇప్పుడు ఈ భక్తులు తీవ్ర మానసి మానసిక శోభ లేదా మానసికంగా వాళ్ళు బాధపడ్డము, ఇబ్బంది పడ్డము అనేది జరుగుతుంది వాస్తవంగా. మరి వీళ్ళందరికీ ఉపశమనంగా మనము ఇప్పుడు ఏంటంటే ఒక సుప్రీంకోర్టు ఇంకా తదుపరి తీర్పు గురువారానికి రిజర్వ్ చేసింది కాబట్టి గురువారం నాడు వాళ్ళు ఏం డిసిషన్ తీసుకుంటారు తెలియదు. కాబట్టి మనకు అప్పటి వరకు ఏంటంటే తిరుపతి లడ్డు తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది అని చంద్రబాబు నాయుడు స్వయంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో చెప్పడం ద్వారానే ఇది పెద్ద ఎత్తున హిందువుల మనోభావాలు దెబ్బ తీసినట్టుగా అయింది. కాబట్టి ఇటు చంద్రబాబు నాయుడు మనం తప్పుపట్టలేము, అలా అని చెప్పేసి కల్తీ జరగలేదని కూడా ఖచ్చితంగా చెప్పలేము. సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకు అక్కడ మన దగ్గర సమాధానాలు లేవు. వాస్తవానికి ఏంటంటే సుప్రీంకోర్టు అడిగింది, ఉదాహరణకి మనం ఒక డాక్టర్ దగ్గరకు పోతాం ఒక డయాగ్నోసిస్ కోసం, ఒక ఆపరేషన్, ప్రధాన ఆపరేషన్ కోసం ఒక డాక్టర్ దగ్గరకు పోయినప్పుడు అవసరం అనుకుంటే ఇంకొక డాక్టర్ దగ్గరికి కూడా సంప్రదిస్తాం మనం కనీసం మన వరకు. లేదా బట్టల షాపు, బంగారం షాపు పోయినప్పుడు ఒక చోట నచ్చకుండా ఇంకో చోటకు పోతాం. ఇలాంటి కనీస ఇక్కడ మనం మధ్యలో జరుగుతుంటుంది. మరి ఇంత పెద్ద ట్రస్ట్ ఉన్నటువంటి, ఇంత పెద్ద భారీ విరాళాలు వచ్చేటువంటి ఈ గుడికి అక్కడ ల్యాబ్ సొంతంగా ఒక ఈ testing, food quality control testing lab లేకపోవడం అనేది, దానికి అయ్యే ఖర్చు కేవలం డెబ్బై ఐదు లక్షలు ఉంటుంది. డెబ్బై ఐదు లక్షల ఖర్చు వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు పెట్టుకోలేని దిన స్థితిలో ఉందని మనం అనుకోవడానికి అవకాశం లేదు. మరి ఇక్కడ వాస్తవానికి ఏంటంటే వైసీపీ గవర్నమెంట్లో ఈ దీంట్లో కూడా అవినీతి జరిగింది. ఈ అవినీతి ఏ రకంగా జరిగింది అనేది స్పష్టమైన ఆధారాలు లేవు. ఒక ల్యాబ్లో టెస్ట్కి పంపించారు. జూలై రెండో వారంలో వచ్చినటువంటి, జూలై మొదటి వారంలో వచ్చినటువంటి నెయ్యిని కాకుండా రెండో వారంలో వచ్చినటువంటి నెయ్యిని పంపించి ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా వాళ్ళు డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని మీద మనము లోతుగా ఇంకా సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు ఏ రకంగా దీని మీద తీర్పు ఇస్తుంది, ఏ రకంగా పరిశీలిస్తుంది, ఏ రకమైనటువంటి జడ్జిమెంట్ ఇస్తుంది, మరి వీళ్ళు సిట్ దర్యాప్తు పూర్తి కావడానికి ఇంకెంత సమయం పడుతుంది, అప్పటి వరకు మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. దీని మీద గందరగోళానికి ఎవరు కూడా గురి కాకుండా, ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ఎవరికి వాళ్ళు ఆలోచించవలసిన అవసరం ఉందనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి. మరి ఇంకా మనకి ఇంకా ఏం జరగబోతుంది, ఈ లడ్డు వ్యవహారం ఇప్పుడు ప్రతి చోట ఒక చర్చనీయాంశంగా జరిగింది కాబట్టి మరి ఇంకా ముందు ముందు ఏం జరగబోతుందో మనం వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి G news peoples voice.